పార్టీ అభ్యర్థులై ప్రతి ఒక్కరిని ఇంటింటికి పోయి ప్రతి తలుపు తట్టి ప్రతి గుండెకు చేరి దేశంలోనే అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుంచి నన్ను ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించింది మిత్రులారా నేను ఎప్పటికీ మర్చిపోను మల్కాజ్గిరి పార్లమెంటును ఆనాడు చాలా సమస్యల మీద కొట్లాండం అది జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ కావచ్చు కంటోన్మెంట్ ప్రాంతంలో స్కైవేస్ కావచ్చు మేడ్చల్కు ఎంఎంటిఎస్ రైలు కావచ్చు మెట్రో రైలు కొనసాగింపు కావచ్చు ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య కావచ్చు ఈ షామీర్పేట మేడ్చల్ ప్రాంతానికి ఐటీ కంపెనీలను తేవాలి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెయ్యాలని ఆలోచనతో చాలా విశాల మీద మనం ఆనాడు కొట్లాడినా కొన్ని పనులు జరిగినాయి కొన్ని పనులు జరగలేదు జరగకపోవడానికి కారణం ఆనాడు మన ప్రభుత్వం లేదు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మన మీద కుట్ర చేసి మన ప్రాంతానికి అన్యాయం చేశారు ఈరోజు మిత్రుడు శ్రీశైలం గౌడ్ గారు వేదిక మీద ఉన్నారు ఆ రోజు చాలా విషయాలల్లా కుబుల్లాపూర్ నియోజకవర్గం కావచ్చు కుక్కట్పల్లి కావచ్చు కంటోన్మెంట్ కావచ్చు మల్కాజ్గిరి కావచ్చు ఎల్బీ నగర్ కావచ్చు ఉప్పల్ కావచ్చు ఈ మేడ్చల్ నియోజకవర్గం ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసినాం కానీ ఆనాడు ప్రభుత్వం అడ్డుకొని ఈ ప్రాంత అభివృద్ధి కుంటుపడడానికి కారణమైంది ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఆనాడు సహకరించలేదు అందుకే ఈ ప్రాంతం ఇవాళ కోకాపేటలో వంద కోట్లకు ఎకరం అయితే మన దగ్గర పెట్టుబడులు రాకపోవడం వల్ల ఐటీ కంపెనీలు పెట్టకపోవడం వల్ల మన ప్రాంతం అభివృద్ధి ఆగిపోయింది మరి ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతున్నా మీ అభిమానంతో మీరు ఆదరించి ప్రశ్నించే గొంతుగా మీరు గుర్తించి ఈ ప్రశ్నించే గొంతుకను మీరు ఢిల్లీకి పంపిస్తే పీసీసీ అధ్యక్షుడై ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందు నిలబడ్డా పడిపోతున్న నన్ను నిలబెట్టి నిటైర్గా కేసీఆర్ తో కొట్లాడే ధైర్యం ఈ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ మిత్రులు ఇచ్చింద్రు ఉన్న పార్టీ కార్యకర్తలు ఇచ్చారు మీరిచ్చిన ధైర్యంతో వెను తిరిగి చూడలేదు వెనక్కి మళ్ళీ చూడకుండా ఐదేళ్ళు రాత్రి మగళ్ళు ప్రతి నిమిషం ప్రతి క్షణం ప్రజా సమస్యల మీద కొట్లాడినాం ఈ ప్రభుత్వంతో పోట్లాడినాం అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా మనకు అండగా నిలబడి మీ మల్కాజ్గిరి ఎంపీని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసే అవకాశం వచ్చింది ఇవాళ మరి నేను మేచల్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల్ని నేను అడుగుతున్నా ఈ ప్రాంతంలో నేను అనుకున్న మా జంగా గెలుస్తాడు మంత్రి అవుతాడేమో అని కానీ అనుకోకుండా మా జంగా గెలవలే ఏడుకేడు అసెంబ్లీలు ఇవాళ పరాయోళ్ళ చేతులు ఉన్నాయి ఏమి చేయాలన్నా ఏమి అడగాలన్నా ఏమి ప్రతిపాదనలు తేవాలన్నా ఇవాళ మనోడు లేడు వెనకకి పెద్దోళ్ళు చెప్పారు మట్టికి పోయినా ఇంటోడే పోవాలని మరి నేను ఇవాళ అడుగుతున్న మిత్రులారా మన ప్రాంతం అభివృద్ధి చెందాల్సిన అవసరం లేదా మన ప్రభుత్వం ఉన్నప్పుడు మన వాళ్ళు ఎమ్మెల్యేలు లేకపోయినప్పుడు కనీసం మన వాళ్ళు ఎంపీగా అయినా ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తే మీ సమస్యలు సరాసరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత మీ పార్లమెంటు సభ్యురాలు సోదరీమణి సునీతమ్మ తీసుకుంటారు వాస్తవంగా పార్టీ సునీతమ్మను చేవెళ్ళ పార్లమెంటు నుంచి నిలబెట్టాలని అనుకున్నారు కానీ నేను మల్లికార్జున్ ఖర్గే గారిని సోనియా గాంధీ గారిని అడిగిన ఇది నేను ప్రాతినిధ్యం వహించిన సీటు ఈ ప్రాంతంలో ప్రజలకు పరిచయం ఉండాలి ప్రజా సమస్యలు తెలిసి ఉండాలి నిత్యం ప్రజలల్లో ఉండేటోళ్ళని ఇక్కడ పెడితే తప్పకుండా మల్గాజ్గిరి పార్లమెంటు ప్రజలు ఆశీర్వదించి తప్పకుండా గెలిపిస్తారు సునీతమ్మని ఇక్కడ ఎన్నికల బరిలో పెట్టండి మూడు సార్లు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా మహేందర్ రెడ్డి ముప్పై ఐదు ఏళ్ళ నుంచి రంగారెడ్డి జిల్లాలో తండాలలో మారుమూల పల్లెల్లో పట్టణంలో ఉండే ప్రతి డివిజన్ లో ప్రతి ఒక్కరికి తెలుసు ఎమ్మెల్యేగా మంత్రిగా ఎమ్మెల్సీగా చీఫ్ విప్ గా అయినాడు ప్రతి సమస్య మీద అవగాహన ఉన్నది సునీతమ్మను మీరు ఎంపీగా గెలిపిస్తే మీకు బోనస్గా మహేందర్ రెడ్డి ఎమ్మెల్సీగా చీఫ్ విప్గా మీ సమస్యల్ని పరిష్కరించడానికి వారు తోడు ఉంటారు మీరు ఒక్క ఓటేసి గెలిపిస్తే మీకు ఇద్దరు సేవకులు ఈ మల్కాజ్గిరి గిరి పార్లమెంటుకు వస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకు అందుకే ఇరవై నాలుగు గంటలు మీ మధ్యలో ఉండి మీ సమస్యలు తెలిసి మీ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే మహేందర్ రెడ్డి కుటుంబాన్ని ఈ మల్కాజ్గిరి మేడ్చల్ పార్లమెంటు నుంచి ఈరోజు ఎన్నికల్లో పెట్టినాం ఇవాళ నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నా ఆనాడు పెద్దలు దేవేందర్ గౌడ్ గారు ఉన్నప్పుడే వేలాది ఇండ్ల పట్టాలు ఇచ్చి మీ బస్తీలలో మీ మారుమూల ప్రాంతాలలో సీసీ రోడ్లేసి ప్రాంతాన్ని పెద్దలు దేవేందర్ గౌడ్ గారు ఉన్నప్పుడు అభివృద్ధి చేశారు ఆ చేసిన అభివృద్ధి ఇయాలటి వరకు జిల్లాల నుంచి వచ్చిన పేదోళ్లకు బస్తీలల్లో ఇళ్ళ పట్టాలు వచ్చినాయి మరి ఈరోజు బీఆర్ఎస్ పదేళ్ళలో ఇచ్చిన ఇళ్ళ పట్టాలేంది చేసిన అభివృద్ధి ఏందో ఒక్కసారి మీరు అంచనా వేసుకోండి అందుకే కేసీఆర్ ఇవాళ బిడ్డ పేలు కోసం ఐదు సీట్లల్లో బీజేపీ వాళ్ళను గెలిపిస్తా అని చీకటి ఒప్పందం చేసుకున్నాడు అందులో భాగంగానే ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళను తాళైన వాళ్ళను ఈ రోజు బీఆర్ఎస్ అభ్యర్థులుగా నిలబెట్టిండ్రు ఇక్కడ ఎవరిని ఎంపీగా నిలబెట్టిరో నేను చెప్పాల్సిన పని లేదు వాళ్ళ పనితనం ఏందో మీకు తెలుసు ఇవాళ అభ్యర్థి కూడా తెలియదు ఆ అభ్యర్థి తలకాయే బీజేపీకి మోడీకి తాకట్టు పెట్టిండన్న సంగతి బీఆర్ఎస్ అభ్యర్థికి ఇంకా తెలియదు పాపం ఆయన గొర్రెలేక అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు ఇంకా ఏదో జరుగుద్దని అందుకే ఏ రోజు ఈ కుట్రపూరితమైన రాజకీయాలను తిప్పు కొట్టాలి ఈ కుమ్ముక్కు రాజకీయాలను బొంద పెట్టాలి బిడ్డ కోసం సొంత పార్టీని పార్టీ నమ్ముకొని జెండా మోడీకి తాకట్టు పెట్టిండు కేసీఆర్ ఇవాళ అందుకే కేసీఆర్ ను మోడీని ఇద్దరిని ఓడించాల్సిన బాధ్యత మీ మీద ఉంది మీడియా మిత్రులారమ డిసెంబర్ లో జరిగిన ఎన్నికల్లో చంద్రశేఖరరావును బండ కేసు కొట్టిండు ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మోడీని కూడా ఓడించాల్సిన అవసరం ఉంది వీళ్ళిద్దరు తోడు దొంగలు మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక దొంగను పొంద ఇప్పుడు జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీని ఓడించాల్సిన అవసరం ఉన్నది ఇలా భారతీయ జనతా పార్టీ నాయకులు సన్నాయి నొక్కులు లొక్తురు నేను అడుగుతున్న కిషన్ రెడ్డిని ఈటేల రాజేందర్ను రాజేందర్ బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినావు కదా హుజూర్ నగర్ హుజూరాబాద్ లో హుజూరాబాద్కు మోడీ నుంచి ఎన్ని నిధులు తెచ్చినామని నేను అడుగుతున్నా ఒకవేళ నరేంద్ర మోడీ నుంచి వేలాది కోట్ల రూపాయలను ఇచ్చిన మాట ప్రకారం హుజురాబాద్ లో నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తే మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో నీ గండగా నిలబడి నిన్ను గుండెల బట్టి చూసుకొని నిన్ను భుజాల మీద పోసిన హుజూరాబాదులో నిన్ను ఎందుకు అక్కడ ప్రజలు ఓడించిరని నేను ఈటెల రాజేందర్ ను నేను అడగదలుచుకున్నా ఆయన సానుభూతితో కేసీఆర్ అక్రమ కేసులు పెడుతుండని ఆ ఇలా మేము కూడా అయ్యో పాపం ఓ బలైన వర్గాల నుంచి వచ్చిన నాయకుడు బాగుండాలి అట్లట్ల చేస్తావు కేసీఆర్ అని మేము అడిగినాం మరి నువ్వు మోడీ మోడీ ప్రభుత్వంలో నువ్వు నాయకత్వం వహించిన మోడీకి ముఖ్యంగా అమిత్ షా నా జేబుల్నే ఉన్నాడు నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు వలుపుతాడని అన్నాడు ఈటల రాజేందర్ నిజమే ఈటల్ రాజేందర్కు అమిత్ షా దగ్గరోడే మరి దగ్గరోడైతే కేంద్ర హోంశాఖ మంత్రిగా మంత్రిగున్న అమిత్ షా తోటి ఎందుకు ఈటల రాజేందర్ కేసీఆర్ అవినీతి కాళేశ్వరం ప్రాజెక్టు మీద హైదరాబాద్ చుట్టూతా ఆక్రమించుకున్న భూముల మీద ధరణి పోర్టల్ అడ్డం పెట్టి కొల్లగొచ్చిన వేల కోట్ల రూపాయల మీద కేసీఆర్ కుటుంబం మీద కల్వకుంట్ల తారక రామారావు అవినీతి మీద ఈటెల రాజేందర్ విచారణకు ఎందుకు ఆదేశాలు తీసుకురాలే అమిత్ నేను అడుగుతున్నా నేను సూటిగా అడుగుతున్న ఈటర్ రాజేందర్ నీ భూములు ఆక్రమించుకున్నాడు నీ మీద అక్రమ కేసులు పెట్టినా నువ్వు మాట్లాడినావు కదా నువ్వు ఎమ్మెల్యేగా దాదాపుగా మూడేళ్ళు బీజేపీ ఎమ్మెల్యేగా అమిత్ షా మనిషిగా ఉన్నావు కదా ఏ ఒక్క రోజైనా ఆనాటి ప్రభుత్వం కల్వకుంట్ల చంద్రశేఖరరావు అవినీతి మీద ఒక్క ఫిర్యాదు అయినా చేసినవా చంద్రశేఖరరావు అవినీతిని నిక్కుదేల్చి వేల కోట్ల రూపాయలు ఎందుకు ఆ కేసీఆర్ నుంచి రాబట్టడానికి ప్రయత్నం చేయలేదు ఏమి మీ ఆలోచన నేను అడుగుతున్నా ఏంది మీ అండర్స్టాండింగ్ నేను అడుగుతున్నా ఏ ఒక్క రోజైనా ఈటల్ రాజేందర్ మున్సిపల్ మంత్రిగా ఐటీ మంత్రిగా కేటీఆర్ గురించి ఎప్పుడైనా మాట్లాడినా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అయ్యే షెడ్డోడంట కొడుకు మంచోడంట ఉంటాదే గట్లా బరే దున్నపోతు శేళ్ళ వేస్తే దూడ గట్టు మీద మేస్తదా మీరు చెప్పండి ఒక్కసారి ఆలోచన చేయండి దున్నపొరుతు శేన్ల మేస్తే దూడేమైన గట్టు మీద మేస్తుందా ఆమ్దాలు పెడితే జొన్నలు మొలుస్తాయా ఆమ్దాలు పెడితే ఆమ్ాలే మొలుస్తాయి కదా అయ్యో వంక రోడ్ అయితే కొడుకు టింక రోడే ఉంటాడు తప్ప అయ్యోటి కొడుకోటి ఉంటాడా ఉంటాడా ఎందుకు ఈట రాజేందర్ ఏ రోజు కూడా కేటీఆర్ గురించి మాట్లాడాడు కేటీఆర్ అవినీతి మీద మాట్లాడాడు టెలిఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడాడు టెలిఫోన్ ట్యాపింగ్ మీద ఎందుకో కేసీఆర్కి వ్యతిరేకంగా ఫిర్యాదు చేయడు పదేండ్లు ఉన్న మోడీ పదేండ్లు గజ్వేల్ కేడి ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ఉన్నారు వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసిండ్రా పదేళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళే మళ్ళా ఎంపీలు కావాలి మళ్ళా కేంద్రంలో ప్రధానమంత్రి కావాలంటుర్రు పదేళ్ళు మీరు ఇచ్చిన హామీలు ఏమైనా అమలు చేసిండ్రా నేను సూటిగా అడుగుతున్న ఈటల రాజేందర్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీల మీద నువ్వు చర్చకు సిద్ధంగా ఉన్నావా నువ్వు ఒకవేళ సిద్ధమైతే మా మైనంపల్లి హనుమంతరావు నువ్వు చర్చలకు పంపిస్తా మోడీ ఇచ్చిన హామీలు అమలు చేసిండ్రా మీరు ఆనాడు చెప్పిండు మోడీ ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు పదిహేనుల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలి కానీ పార్లమెంటులో నేను అడిగిన ప్రశ్నకు ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఉద్యోగాలు ఇచ్చినట్టు చెప్పింది ఇరవై కోట్లు ఇచ్చింది ఏడు లక్షలు ఎవరి ముక్కలు పెట్టాలి ఆ ఉద్యోగాలు అని నేను అడుగుతున్న ఈటెల రాజేందర్ ఇదే కాదు ఈ దేశంలో రైతుల ఆదాయం పెంచాలి రెండు వేల ఇరవై రెండు లోపల రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తాను ఆయన ఎన్నికల్లో హామీ ఇచ్చిండు నేను ఇవాళ అడుగుతున్నా రైతుల ఆదాయం పెంచలేదు కానీ రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తెచ్చి ఈ రాష్ట్రంలో ఆత్మగౌరవంతో ఈ దేశంలో బతుకుతున్న రైతులను అదాని అంబానీల కమజాన్లకు తాకట్టు పెట్టి శాశ్వతంగా మన భూముల్లోనే మనం బానిసలుగా బతికే నల్ల చట్టాలు తీసుకొస్తే లక్షలాది మంది ఢిల్లీ సరిహద్దుల్లో మోహరించి సైనికులాగా మోడీతోని కొట్లాడి మోడీని ఓడించి మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు వాపసు తీసుకునేటట్టు చేసి మోడీ చేత రైతుల క్షమాపణ చెప్పించిండ్రు మరి ఇంత జరిగినా రైతులకు ఆదాయం రెండింతలు అయ్యేటట్టు చేసిడా అంతెందుకు పార్లమెంటులోనే మాట ఇచ్చిండు రైతు పండించిన పంటకు కనీసం మద్దతు ధర ఇచ్చి కొంటామని ఇవాళ రైతు సంఘాలన్నీ రైతు కూలీల సంఘాలన్నీ నరేంద్ర మోడీని ప్రశ్నిస్తున్నాయి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చట్టబద్ధత కల్పించి కనీసం మద్దతు ధర చట్టాన్ని చేయమని రైతులు పండించిన పంటను కొనడానికి కూడా కనీసం మద్దతు ధర స్వామినాథన్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్లను అమలు చేయడానికి సిద్ధంగా లేరు ఈ రైతులను దోకా చేసింది నరేంద్ర మోడీ కాదా అలాంటి నరేంద్ర మోడీ తరఫున ఈటెల్ రాజేందర్ ఎట్లా ఎన్నికల్లో ఓట్లు అడుగుతాడని నేను రాజేందర్ గారిని నేను అడుగుతున్నా ఇదే కాదు రాజకీయ నాయకుల అవినీతితో స్విస్ బ్యాంకులో లక్షల కోట్ల రూపాయలు అక్కడ దాచి పెట్టుకున్నారు ప్రధానమంత్రి అయిన ఎంబడే స్విస్ బ్యాంకులో ఉన్న లక్షలాది కోట్ల రూపాయలు తెచ్చి జన్ ధన్ ఖాతాలో ప్రతి పేదవాడికి పదిహేను లక్షల రూపాయలు ఖాతాలో వేస్తా అని నరేంద్ర మోడీ చెప్పాడు నేను అడుగుతున్న ఈడున్న మా అక్కళ్ళు మా కళాకారులను మా మిత్రుల్ని మీ ఖాతాలో నరేంద్ర మోడీ పదిహేను లక్షలు వేసిందా పోని పదిహేను వేలు వేసిండా పోని పదిహేను పైసలను వేసిందా ఒక్క పైస కూడా ఏ నరేంద్ర మోడీ మన ఓట్లు ఎట్లా అడుగుతాడని నేను అడుగుతున్నా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడుతున్నాడా నిన్నమనైన మాటలు చూసింది కదా ఈ నిన్న కూడా హిందువుల ఆస్తులన్నీ గుంజుకొని అంట ముస్లింలకు వంచి పెడతారంట ఈ దేశ ప్రధానమంత్రి ఈ రకంగా మాట్లాడడం ఈ దేశానికి గౌరవం అని నేను అడుగుతున్నా నేను అడుగుతున్న ఇడున్న మా మిత్రులందరూ మీ మీ నాయనలు మీ చిన్నాయనలు మీ తాతలు చిన్న తాతలు పెద్ద తాతలు లేకపోతే మీ అన్నదమ్ములు తండ్రి కొడుకు ఆస్తి ఇవ్వాలన్నా చట్టం ఉంది చట్ట ప్రకారం ఆస్తి బదిలీ చేయాలి అన్నదమ్ములు ఆస్తులు పంచుకోవాలన్నా చట్ట ప్రకారం పెద్ద మనుషులను కూర్చొని తెంచుకొని విరాసత్ తీసుకొని విరాసత్ ప్రకారం అన్నదమ్ములు ఆస్తులు తీసుకోవాలి ఒకటి ఆస్తి ఇంకోటి ఆస్తికి మారాలంటే సబ్ రిజిస్ట్రార్లు పోయి రిజిస్ట్రేషన్ చేసి మొత్తం కనుక్కోవాలి ఒకవేళ ఎవడన్నా దొంగ డాక్యుమెంట్లు వేసి కేసీఆర్ కేటీఆర్ లాగటోళ్ళు చేసుకున్నా మన మల్లన్న లాగటోళ్ళు ఏమన్నా భూమి గుంతుకున్నా పోలీస్ స్టేషన్లకు పిలిపించి ఈపులు వలగొట్టి మళ్ళీ ఇవన్న ఆస్తి వానికిస్తారు ఇంత చట్టబద్ధత ఈ దేశంలో ఉంది మరి ఎట్లా హిందువుల ఆస్తులను హిందువుల ఆస్తులు గుంచుకొని ముస్లింలకు వంచి పెడతారని ఈ దేశ ప్రధానమంత్రి అంటాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మీద ఒట్టేసి ప్రధానమంత్రి బాధ్యత తీసుకున్న నరేంద్ర మోడీ నీకు ఇది ఎన్నికల్లో నెగ్గడం కోసం ఇంత నీచమైన రాజకీయాలు చేస్తావా మతాల మధ్యలో చిచ్చు పెట్టి ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టి భాషల మధ్యలో చిచ్చు పెట్టి ఈ దేశాన్ని సర్వనాశనం చేసి భారతీయ జనతా పార్టీ గెలవాలంటుంటే కమ్యూనిస్టు అని చెప్పుకునే ఈటెల్ రాజేందర్ ఎక్కడ తలకాయ పెట్టుకుంటావని నేను అడుగుతున్నా మీ నాయకుడు మీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ ఇంత నీచంగా మాట్లాడుతుంటే ఇంకా భారతీయ జనతా పార్టీకి ఓట్లేమని నువ్వు ఎట్లా అడుగుతావు ఈటల రాజేందర్ అని నేను అడగదలుచుకున్న అయ్యా మిత్రులారా మీరు ఆలోచన చేయండి ఇవాళ ఈ వేదిక మీద ఇక్కడ ఉన్నోళ్ళు వేలాది మంది శివుడి భక్తులు ఉన్నారు కీసర్లో మనం శివరాత్రికి పెద్ద ఎత్తున దర్శనం చేసుకుంటాం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఉన్నారు గుట్టకు పోయి మనం ముక్కు తీసుకుంటాం పిల్లలకు తల వెంచుకల్ ఇచ్చొస్తాం రాముడు భక్తులు ఉన్నారు శ్రీరాముడి భక్తుడిగా మనం అందరం భద్రాచలంలో పోయి రావుని గొల్చొచ్చినాం అదే విధంగా జోగులాంబ అలంపూరు పోయి జోగులాంబ శక్తి పీఠానికి అలా పూజలు చేసుకున్నాం ఒకటే దయ్యం పట్టినట్టు పట్టింది బీజేపులకు జై శ్రీరామ్ అనాలంట ఓట్లు పడాలనంట ఎత్తిన జెండా దించకు ఇచ్చిన పైసలు వంచక తయారైంది వీళ్ళు ఏంది అని నేను అడుగుతున్నా రాముడు పేరు మీద ఎంతకాలం రాజకీయం చేస్తారు రాముడిని తీసుకొచ్చి బజార్లో పెట్టి గోడల మీద రాసి నా మీ నీచమైన రాజకీయం అని నాయకులను అడుగుతున్నా అందుకే మిత్రులారా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి వాడే అసలైన హిందువు నా మనసులో నుంచి మాట్లాడుతున్నా నేను హిందువును నేను దేవుణ్ణి నమ్ముతా దేవుడి నమ్మకం నా విశ్వాసం ముస్లింలు మహమ్మద్ ప్రవక్త నమ్ముతారు క్రిస్టియన్సు యేసు ప్రభువు నమ్ముతారు సిక్కులు వాళ్ళ దేవునికి మొక్కుతారు ఎవడి ధర్మము ఎవడి జాతి వాడిదే ఎవడి ధర్మాన్ని వాడి జాతిని గౌరవించుకోవడం వాళ్ళ హక్కు రాజ్యాంగం మనకు ఇచ్చిన అధికారం ఇదేం కర్మనో దేశంలో ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే కమ్యూనిస్టునని ముసుగుదొడుకున్న ఈటల రాజేందర్ కూడా ఈరోజు ఇట్లా తయారైండాయా అందుకే దేవుడి పేరు మీద మతం పేరు మీద రాజకీయ వ్యాపారం చేసిన వాళ్ళను దాటే వరకు తరమాల్సిన అవసరం ఉంది శాంతి భద్రతలను కాపాడి మత సామరస్యాన్ని నిలబెట్టి ఈ నగరాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకున్నది మనం తీసుకుంటాం అందుకే మిత్రులారా ఇలా వివేకంతో మనం వివరించాలి వివాదాలతోని సంక్షేమం జోలి సంక్షేమాన్ని దెబ్బదియోదు అందుకే ఈ రోజు బీజేపలకు చెప్పుకోవడానికి ఏంది లేదు పేదవాడికి ఇల్లు ఇచ్చింది లేదు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చింది లేదు జన్ ధన్ ఖాతాలో పైసలు వేసింది లేదు రైతులను కాపాడింది లేదు ఈరోజు ప్రపంచంలో ఉండే నూట ఇరవై ఐదు దేశాలలో ఆకలి మీద ఒక సర్వే చేసిరు ఏ దేశంలో ఆకలి ఎక్కువ ఉంది పేదలు అన్నం దొరకక చస్తున్నారని సర్వే చేస్తే భారతదేశం నూట పదకొండవ స్థానంలో నిలబడ్డది నూట ఇరవై ఐదు ఉంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్లో నూట పదకొండవ స్థానంలో ఉంది నిజంగా నరేంద్ర మోడీ గారు సిగ్గుతో తల వంచుకోవాలి పాకిస్తాన్ బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం ముసుగులో రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేయడం ఇది మంచిదా ఇట్లాంటి నరేంద్ర మోడీతోని కల్వకుంట్ల చంద్రశేఖరరావు చీకటి ఒప్పందం చేసుకొని ఇక్కడ అభ్యర్థిని ఎట్లాంటి వాళ్ళని పెట్టినరో చూడండి టిఆర్ఎస్ కేసే ప్రతి ఓటు మూసి లేచినట్టే అది రాజేందర్కు పరోక్షంగా ప్రయోజనం ఉంటుంది అందుకే టీఆర్ఎస్ కార్యకర్తలకు నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ నాయకుడు ఎప్పుడో మిమ్మల్ని తాకట్టు పెట్టిండు నరేంద్ర మోడీకి తెగ నమ్మిండు అందుకే మీరున్నది టీఆర్ఎస్లో అయినా మీరు వెయ్యాల్సింది కాంగ్రెస్ పార్టీకి ఎందుకంటే ఒక సెక్యులర్ ఒక అభివృద్ధిని కాంక్షించే అభ్యర్థి మీకు కావాలంటే సునీత మహేందర్ రెడ్డి గారు మల్కాజిగిరి నుంచి ఎంపీగా గెలవాలి అక్కని గెలిపించండి అక్క కేసే ప్రతి ఓటు నాకేసినట్టే ఎట్లయితే ఆనాడు ప్రశ్నించే కొంతగా పార్లమెంటులో మీ బిడ్డగా ఈ దేశంలో రాణించిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతాల అభివృద్ధి చేసే బాధ్యత నాది మా దంగయ్య చాలా విషయాలు చెప్పిండు యాభై ఎనిమిది జీవో చెప్పిండు యాభై తొమ్మిది జీవో చెప్పిండు జవహర్ నగర్ గురించి చెప్పిండు మేడ్చల్ గురించి చెప్పిండు మా శ్రీశైలం గోడు మా హనుమంత్ రెడ్డి కుత్పులాపూర్ గురించి చెప్పారు మా శ్రీ గణేష్ కంటోన్మెంట్ గురించి చెప్పిండు మా హనుమంత్ అన్న కంటోన్మెంట్ మల్కాజ్ గురించి చెప్పారు మా మల్రెడ్డి రామరెడ్డి చక్కెడి ప్రభాకర్ రెడ్డి మా మధుయాస్కి అన్న ఎల్బీ నగర్ గురించి చెప్పారు మా బండి రమేష్ కుక్కట్పల్లి సమస్యల మీద చెప్పిండు ప్రతి ప్రాంతంలో నేను ఐదేళ్ళు ఎంపిక ఉన్నా సందు సందు నాకు తెలుసు గల్లి గల్లీలో మీరు అందరూ నేను గుర్తుపడతా ఇవాళ నాకు అవకాశం వచ్చింది ఈ ప్రాంతాన్ని చేసే అభివృద్ధి చేసే అవకాశం నా చేతికి ఇచ్చిండు దేవుడు అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్న ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందాం మీ అన్న మీ తమ్ముడుగా ఈ ప్రాంతంలో నేను కష్టాలలో ఉన్నప్పుడు నన్ను ఆదుకున్నారు కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత అధికారం ఈరోజు నా చేతుల్లో ఉంది నాకు అండగా నిలబడండి సునీతమ్మను పార్లమెంటు గెలిపించండి ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్ది కుక్కట్పల్లి నాసింగి మంచిర్యావుల ప్రాంతంలో వంద కోట్ల ఎకరం ఎట్ల పోది మేడ్చల్ సామిర్పేట ఎట్ల పోదో నేను చూస్తా ఈ ప్రాంతానికి పరిశ్రమలు తీసుకొస్తా ఫార్మా కంపెనీలు తెస్తా మా వేణు ఉన్నాడు సర్పంచ్ ఇన్నే జీనోం వ్యాలీ ఉంది ఆనాడు మనం తెచ్చిన చేసిన అభివృద్ధి ఈరోజు ఇక్కడ ఉన్నది ఐటీ కంపెనీల నువ్వు ఐటీ కంపెనీలతో పాటు ఫార్మా కంపెనీలను తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా వివిధ రాష్ట్రాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పేదలకు ఈ ప్రభుత్వం అండగా నిలబడుతుంది తెల్ల రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా ఈరోజు మీకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తే ప్రతి పేద బస్తీలో ఆడబిడ్డలకు మేలు జరిగింది రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మారుమూల గ్రామాల నుంచి వచ్చిన ప్రతి పేదవాడికి సహాయం జరిగింది రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం అమలు చేస్తే పది లక్షల రూపాయలు పేదోలకు ప్రయోజనం కలిగింది ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తే ఆడబిడ్డలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా పని చేసుకోవడానికైనా ఉద్యోగానికి పోవడానికైనా గుడికి పోవాలన్నా పిల్లల్ని బడిలో ఇడవాలన్నా అప్పుడప్పుడు ఇంటి ఆయన మీద కోపం వస్తే అమ్మగారి ఇంటికి పోవాలన్నా ఈరోజు ఆర్టీసీ బస్సు ఎవరిని అడిగే పరిస్థితి లేకుండా పోయింది ఇవన్నిటినీ మీకు రద్దు చేయించాలని కుట్ర జరుగుతుంది బీజేపీ బీఆర్ఎస్ ఎవడు అడ్డం పడ్డ తొక్కు పోయి మీ సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది ఈ ప్రభుత్వం ఎవరు కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా చంద్రశేఖరరావు మీకు అన్యాయం చేయాలని చూసినా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది మీకు అండగా నిలబడతాం మళ్ళొక్కసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను మళ్ళీ తొందరలోనే మళ్ళొస్తా అక్కను సునీతమ్మను పార్లమెంట్ సభ్యురాలుగా అత్యధిక మెజార్టీతో గెలిపించండి అక్క కండగా నిలబడండి ఈ సునీతమ్మ కేసే ఓటు మీ సోదరుడు రేవంత్ రెడ్డి కేసినట్టే వేసినట్టే మీరందరు గెలిపిస్తారు కదా గెలిపిస్తారు కదా మీరందరు గెలిపిస్తారు కదా గెలిపిస్తారు కదా గెలిపిస్తామన్న వాళ్ళు అందరు లేచి నిలబడి చేతి పైకి ఎత్తండి జోయ్ కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ చేతులు నాయన అన్ని చేతులే కనిపించాలి నాకు ఇక్కడ కూడా ఆడ ఇంకా ఉన్న వాళ్ళు కూడా ఎత్తాల్సిందే మీరు కళాకారులు మీరు కూడా ఎత్తాలి జై కాంగ్రెస్ హస్తం హస్తం గుర్తుకే ధన్యవాదాలు సోదరులారా